హాయ్ అందరికీ. ఈరోజు నాకు చాలా టయర్డ్గా అనిపిస్తుంది, అందుకే ఒక సింపుల్ కర్రీ చేసేద్దాము. సో మీ అందరికి కూడా తెలుసు, బట్ ఇలా మనకు కొంచెం లేజీగా ఉన్నప్పుడు, బాగాలేనప్పుడు ఈ విధంగా సింపుల్ కర్రీ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అదే egg curry. Egg curry ఎంత ఈజీ ప్రాసెస్ అంటే ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా త్వరగా చేసుకునే మంచి కర్రీ. ఇలా అన్నీ గ్రైండ్ చేసుకొని వేసేయడమే, ఎంత ఈజీ కదా. అన్నీ పేస్ట్ చేసుకొని కలిపేసుకోవడమే, ఎంత ఈజీయో. మా నలుగురికి 8 ఎగ్స్. వావ్, గుమగుమలాడే egg curry. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.